హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. చూస్తున్నారు కదా, దోశ ఎంత పలచగా ఎంత యమ్మీగా వచ్చిందో. ఈరోజు మన రెసిపీ వచ్చి దోశ రోల్ అండి. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉందో దోశ. ఈ దోశతో రోల్ ప్రిపేర్ చేసుకుందాము. ఈ దోశ మీద రెండు స్పూన్ల టొమాటో కెచప్ని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో నచ్చుతుంది. దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని పెట్టుకొని రోల్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ రోలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, పిల్లలకు లంచ్ బాక్స్లోకైనా, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటుందండి. ఇంత టేస్టీ అయిన దోశ రోళ్ళు ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఒక మీడియం సైజు బంగాళాదుంపని ఉడికించి ఉంచుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత బంగాళాదుంప సరిపోతుంది. ఒక బౌల్లోకి గ్రేటర్ తీసుకొని ఈ ఉడికించిన బంగాళాదుంపని గ్రేట్ చేసుకోవాలండి. ఇది మరీ చిన్న సైజు హోల్స్తో కాకుండా మీడియం సైజ్ హోల్స్తో గ్రేట్ చేసుకోవాలి. తరువాత ఒక క్యారెట్ని తీసుకొని దీనిని కూడా మీడియం సైజ్ హోల్స్తో గ్రేట్ చేసి వేసుకోవాలి. తరువాత రెండు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు మూడు బీన్స్ కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజ్గా తరిగి వేసుకోవాలి. వీటితో పాటు ఒక క్యాప్సికమ్ తీసుకుని దానిలో పావు క్యాప్సికమ్ని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కరివేపాకు రెబ్బలను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. మనం గ్రేట్ చేసుకున్న అలాగే తరిగి వేసుకున్న ఈ వెజిటబుల్స్ మొత్తము బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో ఉప్పు వేయొద్దండి. బాగా వెజిటబుల్స్ మొత్తం మిక్స్ అయిన తరువాత మాత్రమే ఉప్పు యాడ్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా వెజిటబుల్స్ మొత్తము మిక్స్ చేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీనితో పాటు రెండు కప్పుల గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవాలండి. మనము వెజిటబుల్స్ ఎంత క్వాంటిటీ అయితే ఉంటాయో అంత గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్రను కూడా ఇలా నలిపి వేసుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి నాలుగు కప్పుల నీళ్లు యాడ్ చేసుకోవాలండి. ప్రస్తుతానికి నేను మూడు కప్పుల నీళ్లు యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. వెజిటబుల్స్ కంటే పిండి ఎక్కువగా ఉంటే దోశ పిండి పిండిగా వస్తుందండి. అదే వెజిటబుల్స్ ఎక్కువగా ఉంటే దోశ సరిగా రాకుండా విరిగిపోతుంది. అందుకే వెజిటబుల్స్ ఏ క్వాంటిటీ తీసుకుంటామో పిండి కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇలా విస్కర్తో ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, నేను ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసుకుంటున్నాను. మొత్తంగా నేను నాలుగు కప్పుల నీళ్లు పోసుకున్నాను దీనిలో. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ థిక్గాను ఉండకూడదు. ఈ టైంలో ఉప్పు చూసుకొని ఉప్పు కనుక సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వేసిన ఉప్పును పిండిలో కలిసేటట్లు బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసము జీరా బంగాళదుంప ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసము ఒక పెద్ద బంగాళాదుంపని ఉడికించి తీసుకోవాలి. దాన్ని ఇక్కడ చూపిస్తున్న సైజులలో కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇలా బంగాళాదుంప ముక్కలు పెద్ద పెద్దగా విడివిడిగా ఉంటే స్టఫింగ్కి ఈజీగా ఉంటాయండి. వీటితో పాటు రెండు పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి తీసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా తరిగి తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాణలి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తరువాత రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి.
ఈ జీలకర్ర నూనెలో బాగా వేగిన తరువాత మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిన తరువాత ఒక అర టేబుల్ స్పూను పసుపు కూడా వేసి ముప్పై సెకండ్ల పాటు వేగనివ్వాలి. తరువాత మనం కట్ చేసి ఉంచుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా వేసి గరిట పెట్టకుండా ఇక్కడ చూపిస్తున్నట్లు వేయించుకోవాలి. ఇవి ఉడకబెట్టిన బంగాళాదుంపలు కాబట్టి గరిట పెడితే చితికిపోతాయండి. అందుకని ముందు మనం ఎగరేస్తూ వేయించుకోవాలి, తర్వాత గరిట పెట్టినా పర్వాలేదు. ఇలా బంగాళాదుంప ముక్కలకు జీలకర్ర పసుపు పట్టిన తరువాత కొద్దిగా ఉప్పు వేసుకొని దాన్ని కూడా ముక్కలకు పట్టించుకోవాలండి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తరువాత మనము కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా చల్లుకొని ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలి. అంతేనండి, స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకొని దించి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న దోసల పిండి చూద్దాం రండి. మరీ పలుచగా లేకుండా మరీ తిక్కుగా లేకుండా ఉంది కదండి. దోసల పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి బ్రష్తో ఇక్కడ చూపిస్తున్నట్లు గ్రీస్ చేసుకోవాలండి పాన్ మొత్తం కూడాను. పాన్ వేడైన తరువాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఒక రెండు గంటలు వేసి ఇలా పెన్నం కదుపుతూ దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. దోశ వేసినట్లు గరిటెతో కదపకూడదండి. ఇక్కడ చూపిస్తున్నట్లు అంచులు మొత్తము లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చినాయి కదా, ఆ టైంలో మనము దీన్ని ఫ్లిప్ చేసుకోవాలి. రెండో సైడ్ కూడా ఒక రెండు నిమిషాల పాటు కాల్చుకొని దాన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలండి. ఎంతో బ్యూటిఫుల్గా ఎంతో కలర్ఫుల్గా వచ్చింది కదండి. వేరొక దోశ వేసుకుందాము. పాన్ని ముందుగా గ్రీస్ చేసుకొని మనం బ్యాటర్ని ఎవ్రీ టైము కలుపుతూ ఉండాలండి, కిందకి పైకి, లేదంటే నీళ్లు పైకి చేరి పిండి అడుక్కి చేరిపోతుంది.
రెండు గంటల బ్యాటర్ వేసి దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఆయిల్ కావాలి అంటే పైన స్ప్రింకిల్ చేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదండి. ఈ దోశల్ని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. ఎప్పుడైతే అంచులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయో అప్పుడు మాత్రమే మనము టర్న్ చేసుకోవాలి, లేదంటే సాఫ్ట్గా ఉండి విరిగిపోతుంది. రెండో వైపు కూడా ఒక రెండు నిమిషాలు కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ దోశ రోల్స్ చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. మన ఇంట్లో పిల్లలు తినడానికి కావచ్చు, లేదంటే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా కూడా ఈ దోశ రోల్స్ చేసి పెట్టండి, మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తారు. ఒకటికి రెండు అడిగి పెట్టించుకొని మరీ తింటారు. ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ, మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి కానీ, లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇవి చాలా బాగుంటాయి. రోల్ చేసుకోకపోయినా దోశలాగా కూడా తినేయొచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.